Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కే గంగవరం గ్రామంలో తడాల రాంబాబు రైస్ మిల్ వద్ద ఈరోజు కాకినాడ రోటరీ క్లబ్ గవర్నర్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో స్కానింగ్ టెస్టులు, డెంటల్ పరీక్షలు, కంటి వైద్య పరీక్షలు, ఉచిత మందులు అందజేశారు. ఈ కార్యక్రమానికి కాకినాడ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తడాల బుజ్జి, Trinity hospital foundation Hyderabad వారి సహకారంతో సిఎంసి పిఠాపురం వారి AG dental hospital Vidyasagar physiotherapy ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కే గంగవరం జనసేన పార్టీ అధ్యక్షులు సిర్రా రాజ్ కుమార్, నాగేశ్వరరావు, దొరబాబు, లోవరాజు, గ్రామ పెద్దలు, యూత్ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కే గంగవరం ద్రాక్షారాం దగ్గర ఉన్న ఈ ప్రాంతంలోని రోటరీ క్లబ్ కాకినాడ మరియు గ్రేస్ ఫౌండేషన్ అని హైదరాబాద్ నుంచి వచ్చారు. వారి ద్వారా ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా మళ్ళా సపోర్టెడ్ బై పిఠాపురం నుంచి వచ్చిన సిఎంసి వారు ఐ చేశారు. డెంటల్ మనకి ఏజీ డెంటల్ వారు చేశారు. ఒక మెడికల్ క్యాంప్ ఫిజియోథెరపీ ఏమో సాగర్ గారు చేశారు, డాక్టర్ సాగర్ గారు చేశారు. ఇన్ స్పెషాలిటీస్ మా Trinity hospitals power junction cancer screening చేశారు, అలాగే జనరల్ చేశారు. ఇంతమంది హాస్పిటల్స్ సపోర్ట్ ద్వారా మళ్ళా లోకల్ మన సుభాష్ గారి మినిస్టర్ గారి సపోర్ట్ ద్వారా ఈ ప్రాంతంలోని ద్రాక్షారాం దగ్గర ఉన్న ఈ ప్రాంతంలోని ఒక మెడికల్ స్క్రీనింగ్ క్యాంప్ చేశాము. దీంట్లోని గ్రేస్ ఫౌండేషన్ వెనకాల పెద్ద బస్ కనపడుతుంది. ఈ గ్రేస్ ఫౌండేషన్ అని వారి సహకారంతో ఇంచుమించు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేస్తాం. ఇంచుమించు 15,000 రూపీస్, 15,000 రూపాయలు టెస్టులు మనం ఈ ప్రాంతంలో జనానికి, పబ్లిక్కి మేము గ్రేస్ ఫౌండేషన్ వారి ద్వారా మరియు రోటరీ క్లబ్ కాకినాడ మన ప్రెసిడెంట్ తడాల బుజ్జి గారి వారి ద్వారా మళ్ళీ ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ వారందరి సహకారంతో, ఈ డాక్టర్స్ అందరి సహకారంతో ఈరోజు ఈ ప్రాంతంలోని మెడికల్ స్క్రీనింగ్ క్యాంప్స్ మేము చేశాం.
నెక్స్ట్ ఎక్కడ చేయబోతున్నారు? నెక్స్ట్ క్యాంప్ ఎక్కడ పెడతారు? నెక్స్ట్ క్యాంప్ ఎక్కడ పెడతారు?
రేపు ద్రాక్షారాం మెడికల్ యార్డ్ ప్రాంతంలోని రేపు మార్నింగ్ 9, రేపు ద్రాక్షారాం మార్కెట్ యార్డ్ ప్రాంతంలోని మార్నింగ్ 8 నుంచి మధ్యాహ్నం 2 o'clock వరకు మళ్ళా ఈ స్క్రీనింగ్ క్యాంప్స్ మేము ద్రాక్షారాం ఏరియాలో చేస్తాం. అందరూ వచ్చి ఉపయోగించుకోవాల్సిందిగా మేము అందరినీ కోరుచున్నాము.
పక్కన మైకిల్ తీసి, మైకిల్ తీసి పంపించు.
Okay sir.
చూస్తూ ఉన్నాం, చాలా వరకు ఈ మధ్యకాలంలో క్యాన్సర్ బారిన పడి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని మనం దాని నుంచి తప్పించుకోవడానికి మనం టెస్ట్ చేయించుకుని ఉందో లేదో తెలుసుకుని ఉంటే కనుక ముందుగా జాగ్రత్త పడటానికి అవకాశం ఉంటుంది. దీన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.